Hello foodies, welcome back to flavors on farm. Thumbnail చూసొచ్చి తిట్టుకోబాకండో, ఎందుకంటే ఇవి నిజంగానే నీళ్లల్లో ఆరబెట్టిన వడియాలన్నమాట. ఏం జోక్ చేస్తున్నావమ్మా, నీళ్లల్లో ఆరబెడితే అసలు vadiyalu వస్తాయా అనుకోబాకండి. ఇప్పుడు మీకు వేయించి చూపిస్తాను. చూస్తుంటేనే అంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. సో అంతే కదండి, చూస్తుంటే అసలు బయట కొని తెచ్చిన వడియాల్లాగే ఉన్నాయి. ఇవి స్పెషల్లీ ప్లేస్ లేదు ఆరబెట్టుకోవడానికి అనుకునే వాళ్ళు, ఎండలో శ్రమపడని వాళ్ళ కోసం అయితే స్పెషల్. ఇంకా వర్షాకాలం రాబోతుంది కదండి, సో వాళ్ళ కోసం అయితే కూడా వరం ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు చేసుకోవచ్చు అనమాట. చూడండి ఫ్రై చేస్తుంటే ఎలా ఉన్నాయో, అలా వేసానో లేదో అలా మనకి చక్కగా ఫ్రై అయిపోతున్నాయి అనమాట. సో మీరు కూడా చేసుకోవచ్చండి, చాలా సింపుల్, దానికి ఏం పెద్ద కష్టం అక్కర్లేదు. దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఎందుకో తెలుసా, బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ మనం ఉప్మా చేసుకోవాలంటే ఎంత విసుగుపడతామండి, అది ఎప్పుడు తెచ్చినా అలా మూలన ఉంటిద్దనమాట. సో దాంతో మనం ఈరోజైతే క్రిస్పీగా ఉండే vadiyalu, అది కూడా చక్కగా ఇంట్లో కూర్చొని నీడపట్టున మనము చేసుకోవచ్చు అనమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి ఒకసారి. 1 కప్పు బొంబాయి రవ్వ, అలాగే 2 స్పూన్స్ మనమైతే మైదాపిండి తీసుకుందాము. అంతేనండి, సూపర్గా టేస్టీగా క్రిస్పీగా ఉండే ఈ వడియాల కోసం ఈ 2 ఇంగ్రీడియంట్స్ మెయిన్ అనమాట. తర్వాత అయితే దీంట్లో మనం యాడ్ చేసుకునే మసాలాలు, ఫ్లేవర్ ఘాటుగా కావాలనుకునే వాళ్ళకైతే నేనైతే రెడ్ చిల్లీ చెప్తానండి. సో ఎండుమిర్చి, అలాగే నేనైతే కరివేపాకు తీసుకున్నాను అనమాట. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే మీరు ఇష్టం అనమాట. ఇంకా దాంట్లో కలుపుకునేవి మీ ఇష్టము. నేనైతే యాడ్ చేసింది ఈ రెండింటితో పాటు జీరా ఒక్కటే, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అంతేనండి. సో ఫస్ట్ అయితే మనము రవ్వని 1 కప్పు, అలాగే 2 కప్పుల మైదాని, టేస్ట్కి సరిపడా ఉప్పునైతే మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టించుకోండి. అంతేనండి. తర్వాత అయితే 1 కప్పుకి 2 కప్పుల వాటర్ వేసి ఇంకోసారి మనము మిక్సీ పట్టుకుంటే బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. సో బ్యాటర్ ఎలా ఉండిద్దంటారా, ఫస్ట్ అయితే ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత చెప్తాను. ఫ్రెండ్స్, ఇలాంటివి ఇన్స్టెంట్గా చేసుకునేవి రుచిగా చాలా వరకు ఉండవని చెప్పి అనుకుంటారు, కానీ ఇది మాత్రం పర్ఫెక్ట్గా ఇంటి పట్టున మీరు కూర్చొని ఎండలో కష్టపడకుండా చేసుకోవచ్చు అనమాట. నేనైతే 100% గ్యారంటీ అనమాట. ఇది మీకు చేసుకున్న తర్వాత సూపర్గా నచ్చుతుంది. అలాగే పిల్లలకి స్నాక్స్లా కూడా ఈవినింగ్ టైము మీరు చేసి పెట్టొచ్చు. సో దీనికి ఎండ కూడా అక్కర్లేదు కాబట్టి సో మీరు చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, లేదా చేసిన తర్వాత స్టోర్ కూడా చేసుకోవచ్చు. స్టోర్ ఉండవా అనుకుంటే స్టోర్ కూడా కమ్మగా మనం అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకోవడానికి రెడీగా ఉంచుకోవచ్చు అనమాట. చూసారా, బ్యాటర్ అనేది రెడీ అయింది. సో ఈ బ్యాటర్ రెడీ అయింది కదండి, దీంట్లో మళ్ళీ మిక్సీ కడిగిన వాటర్ కూడా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే బ్యాటరు కొంచెం చిక్కగా ఉంది కదా, సో వాటర్ అనేది మనం చూసి వేసుకోవచ్చు. లేదా మీకు డౌట్ ఉంటే ఇలా స్పూన్ ముంచి చక్కగా ఇలా గీత మనము వెనక చూస్తే బ్యాటర్ మనకైతే చక్కగా స్పూన్కి పట్టిందా లేదా చూసుకోవాలి. ఇప్పుడైతే ఇది మనము ఎండుమిర్చిని అలాగే కరివేపాకునైతే కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టుకుంటున్నానండి కచ్చాపచ్చగా. సో ఇప్పుడైతే ఈ బ్యాటర్లోకి మిక్సీ కడిగిన వాటర్ కూడా వేస్తున్నాను. చూడండి, మనము సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడా ముందే వేసుకున్నాము, లేదా ఈ స్టేజ్లో కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఏదైనా సరే ఫ్రెండ్స్, మీరైతే ఇంకా ఏ సోడా ఉప్పులు ఏవి కూడా కలుపుకొనక్కర్లేదు. సో జస్ట్ ఈ 4 ఇంగ్రీడియంట్స్తో సూపర్గా ఉండే vadiyalu మీరైతే రెడీ చేసుకోవచ్చు అనమాట. సో అది కూడా నీళ్ళలో ఏంటనుకుంటున్నారా, అది చూడాలంటే మాత్రము స్కిప్ చేయకుండా వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో చూడండి, బ్యాటర్ రెడీ అయింది కదా. ఇప్పుడు ప్రాసెస్ అస్సలు స్కిప్ చేయొద్దు. ఇది స్కిప్ అయితే మాత్రము vadiyalu కరెక్ట్గా రాలేదని మాత్రం అడగబాకండి. సో ఇప్పుడైతే నేను జీరా కూడా కలిపేస్తున్నాను. జీలకర్ర వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుండిద్దండి వడియాలకి. సో చూడండి, ఇప్పుడు మనమైతే ఒక ప్లేట్, అంటే మనం ఇంట్లో టిఫిన్ ప్లేట్స్ ఉంటాయి కదా, సో టిఫిన్ ప్లేట్స్ లాంటివి తీసుకొని రెండు రెడీగా ఉంచుకోండి. సో ఒకటి మనము వేసిన తర్వాత ఇంకోటి రెడీగా అయితే ఉంచుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూడండి, ఎక్కువగా కూడా అక్కర్లేదండి, ఒక 2 స్పూన్స్ లేదా ఇలాంటి చిన్న గరిట ఉంటే ఒక హాఫ్ లేదా 1 అనమాట, మన ప్లేట్ సైజుని బట్టి. సో సెంటర్ ఉంది కదండి రౌండ్గా, అంతవరకే నేనైతే వడియం వేసుకోవాలనుకున్నాను కాబట్టి అంతవరకు ఒక హాఫ్ అయితే నాకు సరిపోయింది. సో ఇప్పుడైతే మెయిన్గా మనం చేయబోతున్నది ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో వాటర్ వేసి మధ్యలో ఒక చిన్న గిన్నె లేదా లేకపోతే మనం స్టాండ్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. దాని మీద ఈ ప్లేట్ పెట్టేసి చక్కగా దాని మీద ఒక లిడ్ అయితే మనం పెట్టేద్దాము. సో ఇది ఆవిరితో చక్కగా, ఎక్కువ కూడా కాదండి, ఎక్కువగా అస్సలు కాదనమాట. ఇలా పెట్టామో లేదో అలా అయితే ఆవిరి పట్టేసిద్ది. సో వెంటనే మనం తీసేసి ఇప్పుడైతే నేను చెప్పిన ప్రాసెస్ రాబోతుందన్నమాట. దీన్నైతే నీళ్ళలో వేస్తాము. అదేంటప్ప వడియాలని డైరెక్ట్గా నీళ్ళలో వేస్తే ఇరిగిపోవా అనుకోబాకండి, అస్సలు విరిగిపోవు, చక్కగా వచ్చేస్తాయి అన్నమాట ఒక లేయర్ లాగా. చూడండి, నా దిష్టి తగిలే ఫస్ట్ది కొద్దిగా విరిగిందండోయ్. ఎందుకంటే చూడండి, ఇలా వేసిన తర్వాత నేనైతే సరిగ్గా దీన్ని ఇచ్చేయలేదన్నమాట. సో అందుకని కొద్దిగా ఒక మూల అయితే కట్ అయింది. సో చూడండి ఎంత సింపుల్గా చాలా స్మూత్గా వచ్చేసిద్దండి. మనం ఏం ఆయిల్ కూడా అప్లై చేయలేదన్నమాట, ఏం వాటర్ కూడా అప్లై చేయలేదు ప్లేట్కి. సో ఇలా అన్నమాట. కొద్దిగా మనము ఒక ఎడ్జ్ని అయితే జస్ట్ అలా పైకి అనుకుంటే సింపుల్గా అయితే వడియము ఇలా వచ్చేసిద్ది. చూడండి ఎంత పెద్ద సైజు, కొద్దిగా అయితే ఇది మూల అన్నమాట కట్ అయింది, పర్లేదులేండి, దిష్టికి బాగుండిద్ది అనమాట. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు నెక్స్ట్ది ఇక నేను వేసుకున్న ప్రాసెస్ అంతా సేమేనండి, కానీ నేను ఒక 2-3 చూపిస్తున్నాను మీకు. సో చూడండి, ఇలాగేనండి, ఇదే ప్లేట్లో ఒక్కసారి కొంచెం అలా కడిగి, అంటే ఏమైనా అంటుకొని ఉంటే కడగాలన్నమాట. సో ఇప్పుడు చూడండి, దీన్ని కూడా డైరెక్ట్గా మనం అలా పెట్టేయడమే. సో ఒక్క అర నిమిషం కూడా పట్టదండి, సింపుల్ అనమాట. అలా పెట్టామో లేదో ఆవిరి పట్టేసిద్ది. ఎందుకంటే మనము వెంటనే మూత కూడా పెట్టేస్తాం కదా ఇది తీసిన తర్వాత. అలా అనమాట. వాటరు ఇంకిపోకుండా చూసుకోండి, అంతే. చాలా సింపుల్గా, చాలా అంటే మనం ఇంట్లో శ్రమ తెలియకుండా ఒక్కళ్ళైనా కూడా కూర్చొని చకచకా vadiyalu వేసేసుకోవచ్చు అనమాట. లేదనుకోండి ఇలాంటి vadiyalu వేయాలంటే చుట్టుపక్కల వాళ్ళని ఇద్దరు ముగ్గురిని పిలవాలి, అది వేడి చేయాలి, ఎండలో కూర్చొని ఎంతో కష్టపడి మనము చీరల మీద వాటి మీద వేస్తాం కదా. మళ్ళీ వాటిని ఇంటికి తీసుకొచ్చి మనమైతే ఆరబెట్టిన తర్వాత ఒలవాలి. ఇవేం అక్కర్లేదు. చూసారా చేతిలో ఎలా వచ్చేసిందో? అంతేనండి. వీటిని అయితే తీసుకెళ్ళి పట్టా మీద మనమైతే ఆరబెట్టేసుకోండి, లేదా ఒక కవర్ లాంటిదైనా చూసుకొని చక్కగా ఆరబెట్టుకోండి. ఏం అక్కర్లేదు. చూడండి ఒకసారి అయితే జస్ట్ నేను ఆరబెట్టాను ఇంట్లోనేనండి, మీకు చూపించడం కోసం అయితే ఇలా నేను చూపిస్తున్నాను. ఇప్పటికైతే ఆరలేదు, జస్ట్ నేను వేసి ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే అవుతుందన్నమాట. అన్నీ వేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. అస్సలు తెగకుండా చక్కగా ఉన్నాయన్నమాట. మీరు తప్పకుండా ఇష్టపడతారండి, గ్యారంటీగా అనమాట. సో వర్షాకాలం రాబోతుంది, ఇప్పుడంటే అక్కర్లేదనుకోవచ్చు, బట్ ఇది సేవ్ చేసుకోండి వీడియో, మీకు ముందు ముందు అయితే చాలా యూజ్ అవుతుందండి. మనకైతే చక్కగా డాబాల మీద ప్లేస్ ఉండి ఆరబెట్టుకుంటాం, కానీ కొన్ని అపార్ట్మెంట్స్లో అయితే అంత ఫెసిలిటీ ఉండదన్నమాట. అందుకని వాళ్ళ కోసం అయితే చాలా యూస్ఫుల్ వీడియో అనమాట ఇది. సో చూడండి ఎండిపోయిన తర్వాత ఎలా ఉన్నాయో. సో చూసారా, నేను ఎండలో ఆరబెట్టలేదండి, అలా అని ఫ్యాన్ గాల్లో కూడా అక్కర్లేదు. జస్ట్ అలా వేసిన తర్వాత అయితే ఒక 3 అవర్స్ తర్వాత అలా అయిపోయినాయి అనమాట. ఇప్పుడు చూడండి ఫ్రై చేస్తున్నాను కదా, మీకు ముందే చూపించాను. ఫ్రై అనేది చాలా సింపుల్గా అయిపోయిందండి. ఇలా వేసామో లేదో అలా మనకి ఆయిల్ అస్సలు పీల్చకుండా చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. సో ఫ్రెండ్స్ తప్పకుండా ట్రై చేస్తారు కదా. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది. అలాగే నా ఛానల్ని అయితే న్యూ కమర్స్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు రావాలంటే నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి కాబట్టి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోద్దు. Thanks for watching. Please do subscribe my channel.